Hi hello, welcome to our channel. It's me Vani. ఈరోజు మేము చేపల కూర చేసుకుంటున్నాము. వచ్చి చేపలు, ఇది గోంగూర.
గోంగూర,
చూడండి
ఇవి కడ్డీలు. గోంగూర అంతా ఇట్లా తెలుసుకున్నాం కదా, ఇప్పుడైతే కర్రీ చేసుకుందాము.
కడ్డీలు.
ఫస్ట్ అయితే ఇవి వట్టి చేపలకు ఉన్న ఈ ఈకలు ఇవన్నీ తీసేసుకుందాము. కట్ చేసుకొని కర్రీ చేసుకుందాం, ఓకేనా? ఇట్లా వీటిని అన్ని తీసేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని ఇప్పుడు కడుక్కుందాము. ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి నీట్గా. ఒక 2-3 మట్టి పోయేటట్టు నీట్గా కడుక్కోవాలి ఒక 3 టైమ్స్ అలా, ఓకేనా? ఇప్పుడు మనం చేపలు ఎంచుకుందాము. నీట్గా కడుక్కోవాలి. ఫస్ట్ నేను తాలింపు గింజలు వేసుకుంటాను. నేను ఫస్ట్ చేపలు వేయించుకుందాము, తర్వాత అవి వేసుకుందాం. ఇవి మంచిగా వేగాలి. తర్వాత కొన్ని తాలింపు గింజలు, ఆనియన్స్ అవన్నీ వేసుకుందాం. ఇగో మంచిగా వేగినాయి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాము. ఆనియన్స్, తగినంత సాల్ట్, పసుపు ఇప్పుడే వేసుకోవాలి మనం, ఎందుకంటే చేపలకు అంత పడుతుంది కాబట్టి. కొంచెం టమాటా. బిట్టుకైతే అసలు ఆగనే ఆగట్లేదు, చూపి చూపి అని అంటున్నాడు. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుందాము, చాలు. ఇప్పుడు మంచిగా ఇదంతా వేగింది. ఇప్పుడు గోంగూర వేసుకుందాము.
సిమ్లో పెట్టుకొని.
మొత్తం ఇలా వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాము. సాల్ట్ వేసుకుంటే మగ్గుతుంది అన్నట్టు, ఓకేనా? మూత పెట్టుకుందాం. కూర వేసుకున్నాక ఇలా అయిపోతుంది. ఇప్పుడు కలుపుతున్నాను. అప్పుడు ఆనియన్స్ వేసినప్పుడు కొంచెం పసుపు వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము. పసుపు అల్లం మంచిగా ఉండాలి, లేకపోతే నీసు వాసన వస్తాయి చేపలు కదా. అయిపోయింది కర్రీ. ఇప్పుడు కారం వేసుకుందాము. 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. మంచి చేపల స్మెల్ సూపర్ వస్తుంది. గోంగూర వట్టి చేపలు కర్రీ మంచిగా మంచిగా కలుపుకున్నాక కారం ఉడికింది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము, ఓకేనా? కొన్ని వాటర్ పోసుకుందాము, చాలు. ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా రావాలి. కర్రీ కంప్లీట్ అయిపోయింది, ఉడికింది అన్నమాట, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి.